Hi friends, welcome to my channel Jhansi Narapinni 5178. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా రాజమండ్రి వెళ్ళిపోతున్నానండి. అదే మా ఆయన జాబ్ చేసే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాను. మేము అక్కడ రెంటెడ్ ఉంటున్నాం అన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను జర్నీ వ్లాగ్ అండి. ఎలా ఉందో చూసి చెప్పేయండి. నేను సగం వరకు వాయిస్ ఓవర్ ఇచ్చి మిగతా సాంగ్ పెట్టేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వాయిస్ వినిపించట్లేదని అంటున్నారు అందరూ కూడా. మైక్ కొనుక్కునే వరకు కొంచెం సాంగ్తో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో మొత్తం చాలా బాగుంటుంది. ఇంటికి వెళ్ళడం, ఇల్లు క్లీనింగ్, వంట చేయడం అన్నీ నీట్గా ఉంటాయి. వీడియో మొత్తం చూడాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Jhansi Narapinni 5178. ఓకే, మరి ఇక్కడ నుండి సాంగ్ పెట్టేస్తాను. ఇదంతా మా అనకాపల్లి స్టేషన్ అండి. స్టేషన్ మొత్తం చూపిస్తున్నాను.
ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. ఏం సందేహం లేదు ఆ కందేటి సిగ్గే ఈ తొందర్లు ఇచ్చింది. ఏం సందేహం లేదు ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది. నిమిషము నేల మీద నిలువని కాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక. తనకొక తోడులాగా వెనకన సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. ఏం సందేహం లేదు ఆ కందేటి సిగ్గే ఈ తొందర్లు ఇచ్చింది.
వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే, ఎందరిలో ఉన్నా ఏదోలా ఉంది నువ్వే గుర్తొస్తుంటే, నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళాపి జల్లి ఓ ముక్కేసి వెళ్ళావే. నిదరిక రాదు అన్న నిజముని మోసుకుంటూ మది నిన్ను చేరుతుంది చిలక. తనకొక తోడులాగా వెనకని సాగుతుంది హృదయము రాసుకున్న లేఖ.
వెన్నెల్లో ఉన్న వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే. నీ కొమ్మల్లో గువ్వ ఆ గుమ్మంలోకెళ్ళి కూ అంటుంది విన్నావా? నీ మబ్బుల్లో చల్లు ఆ ముంగిట్లో పూలు పూయిస్తే చాలన్నావా?